రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్న తనను ఆదరించి ఒక్క అవకాశమిచ్చి గెలిపించాలి అంటూ Tirupati నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆవులపాటి బుచ్చిబాబు విజ్ఞప్తి చేశారు. Tirupati నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర కార్యదర్శి ఆవులపాటి బుచ్చిబాబు మీడియాతో మాట్లాడుతూ Tirupati గాంధీ రోడ్లో స్థానికుడిగా ఉంటూ ఇరవై ఐదు సంవత్సరాలుగా తాను ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉన్నానని తెలిపారు. అలాగే స్థానికంగా ఉన్న నాయి బ్రాహ్మణులకు వారి కులవృత్తులకు సంబంధించిన పరికరాలు అందించడంతో పాటు తిరుమలలో క్షురకులకు ఉద్యోగ భద్రత కల్పించే విధంగా తాను పోరాడుతున్నానని తెలియజేశారు. Tirupati లో ముప్పై వేలకు పైగా ఉన్న నాయి బ్రాహ్మణులు తనను ఆదరించి ఎన్నికల్లో పోటీ చేయుచున్న తనను ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
Tirupati లో ఒక ఇండిపెండెంట్గా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి మా నాయి బ్రాహ్మణ సంఘ సోదరులు సోదరుమణులందరూ కూడా పేరు పేరున నేను విన్నవించుకుని వాళ్ళని అభ్యర్థిస్తున్నాను. నేను ఇరవై సంవత్సరాలుగా గాంధీ రోడ్లో barber shop, salon shop items అంతా నేను పెట్టుకొని ఇక్కడ జీవిస్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణ సెలూన్ షాపులకు అందరూ కూడా నా వస్తువులు అమ్ముతుంటాను. రోజు నిత్యం వాళ్ళతో నేను పరిచయం, రోజు మాట్లాడుతుంటాను నా వ్యాపారంగా.